పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గడ్డం వంశీ గారిని అధిష్టాన వర్గం నిర్ణయించడం జరిగింది. పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీధర్బాబు గారి నాయకత్వంలో మరి ఏడు నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు. ఖచ్చితంగా మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏ రకంగా అయితే మా పార్లమెంట్లో మెజార్టీ వచ్చిందో దాదాపు ఇంచుమించు అదే మెజార్టీతోని పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలిపించడం కోసం మరి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎన్ని కుయక్తులు అన్నినా, ఎన్ని రకాల ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితి లేరు. ఇవాళ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలా, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి రా కావాలన్నటువంటి ఆలోచనతోని ప్రజానీకం ఉన్నారు. ఇవాళ పేదలకు అనేక విధాలుగా మోసం చేసినటువంటి party B J P party, Narendra Modi గారు. మరి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గత శాసనసభ ఎన్నికల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఫోన్ ట్యాంపరింగ్ కానీ అదేవిధంగా అనేక విధాలుగా ప్రజలను ఏ రకంగా మభ్యపెట్టిండ్రు, ప్రజలను ఏ రకంగా మోసం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనే విషయాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ ఏదో ప్రాజెక్టులలో నీళ్లు లేక ఇవాళ కేసీఆర్ గారు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మరి ప్రెస్ మీట్లు పెట్టడం, ఎండిన పొలాలను సందర్శిస్తూ ఉన్నామని చెప్పి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో దాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు వర్షాలు పడ్డప్పుడు వర్షాకాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. మేము వచ్చింది నవంబర్ ముప్పై ఎన్నికలైతే డిసెంబర్ నాలుగు నాడు, డిసెంబర్ మూడు నాడు కౌంటింగ్ అయింది. ఏడు నాడు మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మిగతా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఏర్పడ్డది. దానికి వీళ్ళు ముసలి కన్నీరు కార్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, ఇవాళ పొలాలు ఎండినాయని మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇవాళ రైతాంగం గమనిస్తూ ఉన్నారు, మీరేదో ముసలి కన్నీరు కార్చి ఏదో పంటలు ఎండిపోయినాయి, మేం చేయబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబట్టి పంటలు ఎండిపోయినాయి ఏదైతే చెప్తా ఉన్నారో అది శుద్ధ అబద్ధం. ఎందుకంటే ఇవాళ ప్రాజెక్టులు అటు నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, ఎస్ఆర్ఎస్పి కానీ, ఎల్ఎండి కానీ, అదేవిధంగా మిడ్మానేర్ కానీ, శ్రీదా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, మరి కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, ఇవన్నీ కూడా మరి స్టోరేజ్ గమనిస్తే ఆనాడు ఎన్ని నీళ్లు ఉన్నాయి, నీళ్ళు ఇచ్చేనాడు ఎన్ని టీఎంసీల వాటర్ ఉన్న విషయాన్ని దయచేసి రాష్ట్ర రైతాంగం గమనించాలి. ఇవాళ తప్పకుండా మెజార్టీ పార్లమెంట్ సీట్లు గెలిస్తే ఇవాళ రేపు రాబోయే రోజుల్లో రైతాంగానికి అన్ని విధాలు ఆదుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సిద్ధంగా ఉంది. మరీ ముఖ్యంగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా పెద్దపల్లి మా పార్లమెంట్కి వచ్చినప్పుడు మరి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నుండి వచ్చేటువంటి ఏవైతే నీకు మాకు నీళ్లు ఉన్నాయో ఆ నీళ్లు కూడా ఆ రోజు కరెక్ట్ గేజీ లేకుండా కూడా షెడ్యూల్ ఇచ్చి ఇవాళ ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేసి, మరి ఎప్పటికప్పుడు శ్రీధర్ బాబు గారు కానీ వారి నాయకత్వంలో మేము ఎమ్మెల్యేలు అందరం అప్రమత్తం చేసి చివరి ఆయకట్టు వరకు సాగునీళ్ళు ఇచ్చేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ దానికి అక్కడున్నటువంటి కొప్పులీశ్వర్ ఇవాళ ఆయనే ధర్మపురి నియోజకవర్గంలోనే ఏం చేయనటువంటి ఒక అసమర్థ దద్దమ్మ ఆయన. ఇవాళ ఆయన ఏదో ఎంపీ అభ్యర్థిగా నిలబడి నేనేదో గెలుతా, నేనేదో రైతులు ఇప్పుడే ఇబ్బంది వచ్చింది రైతులకు అని చెప్పి ఎండిపోయింది. అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం కొంచెం పోతే పోవచ్చు టేలెంట్ ప్రాంతాలు. కానీ ఇవాళ మాకు ఐదు లక్షల నలభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎస్ఆర్ఎస్పీలో. అలా మాకు పెద్దపల్లి జిల్లాకు వచ్చి దాదాపు రెండు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. రెండు లక్షల ఎకరాల ఆయకట్టుల అక్కడక్కడ పోతే పది ఇరవై ఎకరం రెండు ఎకరాలు పోతే పోవచ్చు, మేము కాదంటలేము దాన్ని. కానీ దాన్ని పెట్టుకొని ఏదో రాజకీయ పబ్బం గడపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే చూస్తూ ఉందో దాన్ని రైతాంగం గమనిస్తూ ఉన్నారు. ఇవాళ అందుకే మొన్న శ్రీధర్ బాబు గారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టి పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రేపు రాబోయే రోజుల్లో పత్తిపాక రిజర్వాయర్ని కంప్లీట్ చేస్తాం, రాబోయే రెండు సంవత్సరాల్లో ఆ రిజర్వాయర్ కంప్లీట్ చేసి టేల్ ఎండ్ ప్రాంతానికి చుక్క ఒక గుంట కూడా ఎండిపోకుండా నీళ్ళిచ్చే బాధ్యతను మా ప్రభుత్వం తీసుకుంటుంది, నేను తీసుకుంటా అని చెప్పి ఆనాడు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. ఇవాళ కూడా మేము ఇక్కడి నుంచి అప్పీల్ చేస్తూ ఉన్నాం రైతాంగానికి, శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు మేము ఏదైతే నేను కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కావచ్చు, లక్ష్మణ్ కుమార్ గారు కావచ్చు, ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి పత్తిపాక రిజర్వాయర్ పూర్తి చేయకపోతే మేము మిమ్మల్ని ఓట్లేమని చెప్పి ఆ రోజు కూడా అప్పీల్ చేసినాం, ఈ రోజు కూడా మీ ద్వారా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. కానీ ఇవాళ మీరు దాన్ని విస్మరించి ఇదే హరీష్ రావు గారు ఇవాళ ఆయన ముసలి కన్నీరు కాలుతా ఉన్నాడు, కారుతా ఉన్నాడు. ఏమనంటే రైతులకు ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తూ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా బోనస్ చేయలేదని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ అనేక రకాల ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఇదే హరీష్ రావు గారు భారీ నీటి శాఖ మంత్రి హోదాల ఇదే నంది ఏదైతే పత్తిపాక రిజర్వేర్ కడదామని చెప్పి ఆడ నిద్రపోయి దాన్ని కట్టకుండా మోసం చేసింది ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకే మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే నూటికి నూరు శాతం బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోని ఇవాళ వంశీ గారు గెలవబోతా ఉన్నారు. శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో వందకు వంద శాతం మేము ఏడుగురం ఎమ్మెల్యేలం ఇవాళ ఖచ్చితంగా అసెంబ్లీలో ఏ మెజార్టీ వచ్చిందో ఆ మెజార్టీ పార్లమెంట్లో ఇచ్చి లక్షల మెజార్టీతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దపల్లి నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో గెలవబోతా ఉన్నారు.